హాయ్, నమస్తే, మీ జానకి సువి. ఈ మధ్య యూట్యూబ్లో క్రిస్టియన్ సాంగ్స్ చూసినప్పుడు నేనెందుకు రాసి పాడకూడదు అని నా తలంపు వచ్చింది. ఎస్పెషల్లీ ఒక ఆమె ప్రసన్న బోల్డ్, ఆవిడ రాసుకొని పాడుతూ ఉంటారు. ఆవిడ పాటలు విన్నప్పుడు నేను కూడా ఎందుకు రాసుకొని పాడకూడదు క్రిస్టియన్ సాంగ్స్ అని అనుకుని నేను కూడా రాయడం మొదలుపెట్టాను. వాటిని మీ ముందు ఈరోజు కొంచెం వినిపించాలని అనుకుంటున్నాను. విని ఎలా ఉందో తెలుపగలరని కోరుకుంటున్నాను. ఒక పాటలో
బ్రతకనని తెలుసు కాని బంధాలు ఉన్నవి, బంధాలను తెంచుకొని వెళ్ళిపోమన్నవి.
బాగానే ఉందనిపించింది. దానికి పాటలోని మధ్య భాగాన్ని మీకు వినిపించాను. ఇప్పుడు
కరుణామయా ఓ యేసువా, వేడితినయ్యా వేదనతో నేను నిన్ను, కరుణామయా ఓ యేసువా.
ఈ పాట విని మీరు ఎలా ఉందో తెలిపితే ఇక నుంచి పాటలు రాసుకొని నేను పాడాలి అని అనుకుంటున్నాను. ఈ పాట విని మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక ముందు నా రచన నా గాత్రంతో పాటలు వస్తాయని తెలుపుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకి, మరొక పాటతో మీ ముందుకు వస్తాను. నమస్తే.